తులసి కోసం సిద్ధు రాత్రంతా కూడా వర్షంలోనే తడుస్తూ ఉంటాడు. దాంతో ఖుషికి చాలా బాధ అనిపించి తులసి దగ్గరకు వచ్చి, అమ్మ నా ఫ్రెండ్ నీ కోసం వర్షంలో తడుస్తూనే ఉన్నాడమ్మా, ప్లీజ్ అమ్మా ఒక్కసారి నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్దాం రా అమ్మా, వర్షం తగ్గే వరకు అతన్ని ఇక్కడే ఉండమందాము, కావాలంటే వర్షం తగ్గిపోయాక అప్పుడు అతన్ని బయటకు పంపించేద్దాం, ప్లీజ్ అమ్మా అని చెప్పి ఖుషి అంటూ ఉంటే అప్పుడు తులసి, అమ్మ ఖుషి నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలీదు, అతను మంచివాడిలాగా ముసుగు వేసుకొని కావాలని నీ ద్వారా నాకు దగ్గర అవ్వాలని ప్రయత్నించాడు, అతని గురించి నీకు పూర్తిగా తెలియదమ్మా, నువ్వు పడుకో అని చెప్పి తులసి అంటూ ఉంటే అది కాదమ్మా అని ఖుషి అంటూ ఉంటుంది. ప్లీజ్ ఖుషి, అమ్మ చెప్తుంది కదా, అమ్మ మాట వినాలి కదా, పడుకో అని చెప్పి తులసి ఖుషిని బలవంతంగా పడుకోబెడుతుంది. ఇక రాత్రంతా కూడా సిద్ధు గురించి ఆలోచిస్తూ అసలు ఎందుకు అతను నా జీవితంలోకి బలవంతంగా రావాలి, ఎందుకు నా మెడలో ఈ తాళి కట్టాలి అని చెప్పి దేవుడు నాకెందుకు జీవితాంతం ఇంత పెద్ద శిక్ష విధించాడో అర్థం కావడం లేదు అని చెప్పి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరో పక్క జాను కూడా తులసి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి జాను, ఏంటి అలా ఉన్నావు అని జై అడుగుతూ ఉంటాడు. మా అక్క గురించి ఆలోచిస్తున్నానండి, ఆ సిద్ధు వచ్చినా కూడా అక్క తనతో పాటు వెళ్ళనని చెప్పిందట, సిద్ధు అక్కడే మొండికేస్తూ వర్షంలోనే నిలబడి ఉన్నాడట అని చెప్పి జాను అంటూ ఉంటే అసలు జాను ఏంటి పదే పదే తులసి గురించి ఆలోచిస్తుంది, తనిలా వాళ్ళ కుటుంబం గురించి ఆలోచిస్తే నా గురించి ఎప్పుడు ఆలోచిస్తుంది అని చెప్పి జై అనుకుంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ జాను ఆ తులసి కోసం పుట్టింటికి వెళ్ళడానికి వీల్లేదు, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి జై లక్ష్మికి ఫోన్ చేస్తాడు. బాబు చెప్పండి బాబు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అత్తయ్య గారు, తులసి గారి గురించి జాను చాలా బాధపడుతుంది, రేపు మీ ఇంటికి కూడా వస్తానంటుంది, తను ఇంటికి వస్తే ఇంకా డిస్టర్బ్ అవుతుందేమో అని చెప్పి అంటూ ఉంటే సరే బాబు ఇంటికి రావద్దని నేను తనకి చెప్తానులే అని చెప్పి లక్ష్మి ఒకసారి జానుకి ఫోన్ ఇవ్వమని చెప్తుంది. దాంతో జై జాను దగ్గరికి వచ్చి, జాను అత్తయ్య గారు మాట్లాడతారట అని అంటూ అమ్మా చెప్పమ్మా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అమ్మ జాను, నువ్వు తులసి కోసం ఇక్కడికి వద్దామని అనుకుంటున్నావట కదా, నువ్వు రావాల్సిన అవసరం లేదమ్మా, తులసిని చూసుకోవడానికి మేమంతా ఉన్నాం కదా, ఇక్కడికి వచ్చి నువ్వు కూడా బాధపడడం ఎందుకో, మళ్ళీ నువ్వు ఇక్కడికి వస్తే అక్కడ అల్లుడు గారు ఒక్కరే ఉంటారు కాబట్టి నువ్విప్పుడు రావాల్సిన అవసరం లేదులే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అది కాదమ్మా అక్క అని చెప్పి జాను అంటూ ఉంటే, జాను తులసిని చూసుకోవడానికి మీ నాన్న, నేను, మీ అన్నయ్యలు మేమంతా ఉన్నాం కదా, వద్దు జాను అని చెప్పి లక్ష్మి చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి జాను ఫోన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత జై, జాను నాకు బాగా ఆకలిగా ఉంది, భోజనం వడ్డిస్తావా అని చెప్పి అంటూ ఉంటే, సారీ అండి, మీరు ఆకలితో ఉన్నారన్న విషయం మర్చిపోయి మా అక్క గురించి ఆలోచిస్తున్నాను, ఇప్పుడు వెళ్ళి మీకు భోజనం తీసుకొస్తాను అని చెప్పి జాను లోపలికి వెళ్ళిపోతుంది.
ఇక ఆ తర్వాత రోజు ఉదయాన్నే జై ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. అప్పుడు జాను వైపు చూస్తూ, జాను టిఫిన్ చేస్తావా అని అడుగుతూ ఉంటే లేదండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. రా కలిసి చేద్దామని చెప్పి జాను కూడా జై టిఫిన్ వడ్డిస్తూ ఉంటాడు. ఇద్దరూ కలిసి టిఫిన్ చేసిన తర్వాత జై ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటాడు. జాను నిజంగా వాళ్ళ పుట్టింటికి వెళ్ళదు కదా అని చెప్పి జై ఆలోచిస్తూ ఉంటే జై అంతరాత్మ బయటకు వచ్చి, నువ్వు చెప్పిన మాట జాను వింటుందనుకుంటున్నావా? ఆడవాళ్ళ మనసు చంచలమైంది అంటారు కదా, అలాగే జాను మనసు కూడా మారిపోవచ్చేమో. నువ్వు ఇలా ఆఫీస్కి వెళ్ళిపోగానే తను పుట్టింటికి వెళ్తే అప్పుడు ఏంటి అని చెప్పి జై అంతరాత్మ అంటూ ఉంటుంది. అయితే ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళను, నా జానుతోనే సాయంత్రం వరకు టైం స్పెండ్ చేస్తాను అని చెప్పి జై ఆఫీస్కి ఫోన్ చేసి, ఈరోజు నా ఇంపార్టెంట్ మీటింగ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేయండి, నేను ఆఫీస్కి రావడం లేదు అని చెప్పి వెనక్కి వచ్చేస్తాడు. అప్పుడు జైని చూసి జాను ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటండి ఆఫీస్కి వెళ్ళాలన్నారు కదా, ఇంపార్టెంట్ మీటింగ్స్ కూడా ఉన్నాయన్నారు కదా అని అంటూ ఉంటే, ఈరోజు నేను నా జానుని విడిచి ఎక్కడికి వెళ్ళడం లేదు, నీ మూడ్ బాగోలేదు కదా, అందుకే నీ కోసం నేను టైం స్పెండ్ చేయడానికి ఇంట్లోనే ఉండబోతున్నాను. ఈరోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మనం సంతోషంగా టైం స్పెండ్ చేయబోతున్నాం అని చెప్పి జై జానుని ఎత్తుకుని తిప్పుతూ ఉంటే జాను సంతోషంగా ఉంటుంది. మరో పక్క తెల్లవారుతుంది. తెల్లవారే వరకు కూడా సిద్ధు అలాగే తులసి ఇంటి ముందు నిలబడి ఉంటాడు. ఖుషి తులసి దగ్గరకు వచ్చి, అమ్మ మా ఫ్రెండ్ రాత్రి నుండి నిద్రపోకుండా నీకోసం అలాగే వర్షంలో నిలబడి ఉన్నాడమ్మా, పాపమమ్మా, ఒక్కసారి నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్దాం రామ్మా అని చెప్పి అంటూ ఉంటే తులసి మాత్రం అలాగే కఠినంగా కూర్చొని ఉంటుంది. అప్పుడు సంతోష్, ఈ సిద్ధుగాడేంటి రాత్రి మొత్తం కూడా ఇక్కడే నిలబడి ఉన్నాడా, ఎలాగైనా సరే ఈ సిద్ధుగాడిని తులసికి దూరం చేయాలి, వీళ్ళిద్దరికీ విడాకులు ఇప్పించి నరేష్తో పెళ్లి చేస్తే అప్పుడు వాడికి ఇచ్చే బాకీ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి సంతోష్ అనుకుంటాడు. ఇక వెంటనే తులసిని ఇంట్లో వాళ్ళందరినీ కూడా హాల్లోకి పిలుస్తాడు. తులసి, ఆ సిద్ధు మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దామని అనుకుంటున్నాను, వెంటనే నువ్వు వాడు నిన్ను హెరాస్ చేస్తున్నాడు అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, అనవసరంగా తొందరపడడం మంచిది కాదేమో సంతోష్ అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సంతోష్, సరే మీరు ఇలాగే మంచి చెడుల గురించి ఆలోచిస్తూనే ఉండండి, నేను నా కుటుంబాన్ని తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోతాను, నాకు నా మాటకు విలువ లేనప్పుడు ఇంకా నేను ఇక్కడ ఉండడం దేనికి అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక అలా తన భార్యను లగేజ్ని తీసుకుని అక్కడి నుండి సంతోష్ వెళ్ళిపోతూ ఉంటే, రే ఆగురా అని చెప్పి శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు కూడా ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడు తులసి, అన్నయ్య ఒక్క నిమిషం ఆగన్నయ్య, నువ్వు చెప్పినట్టుగానే సిద్ధు మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి వెంటనే తులసి పోలీసులకి ఫోన్ చేస్తుంది. సార్, సిద్ధు నన్ను హెరాస్ చేస్తున్నాడు, త్వరగా వచ్చి అరెస్ట్ చేయండి సార్, ప్లీజ్ సార్ అని చెప్పి తులసి పోలీసులకు చెప్పడంతో పోలీసులు లక్ష్మి ఇంటికి వస్తారు. ఇక బయట నిలబడి ఉన్న సిద్ధుని పోలీసులు బలవంతంగా జీప్లో ఎక్కిస్తూ ఉంటారు. అప్పుడు సిద్ధు తులసి వైపు చూస్తూ, తులసి, నువ్వు నన్ను అరెస్ట్ చేయించినా ఏం చేసినా కూడా నేను చెప్పేది ఒక్కటే, నేను మా ఇంట్లో అడుగు పెట్టడం అంటూ జరిగితే అది నీతోనే అని చెప్పి అలా పోలీసులతో కలిసి సిద్ధు పోలీస్ స్టేషన్కి వచ్చేస్తాడు. అక్కడ సిద్ధుని పోలీసులు బలవంతంగా లాకప్లోకి తోసేసి, రే అమ్మాయిని హెరాస్ చేస్తావా, ఇంకొకసారి నువ్వు ఇటువంటి పని చేయకుండా నీకు మా ట్రీట్మెంట్ అంటే ఏంటో చూపిస్తాము అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. అలా సిద్ధుని పోలీసులు అరెస్ట్ చేయడంతో కీర్తి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. కీర్తి తన తల్లికి ఫోన్ చేస్తుంది. అప్పుడు విశాలాక్షి ఫోన్ లిఫ్ట్ చేసి, కీర్తి, సిద్ధు అక్కడే ఉన్నాడా? రాత్రి నుండి వాడి ఇంటికి రాలేదు, చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటే, అమ్మ అన్నయ్యని ఇప్పుడే పోలీసులు అరెస్ట్ చేశారమ్మా, బావగారు తులసి చేత పోలీస్ కేసు పెట్టించారు, నాన్నకు చెప్దామంటే వాడి మాట ఎత్తితేనే నాన్న చాలా కోపంగా ఉన్నారు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇక దాంతో అయ్యో భగవంతుడా, ఏంటయ్యా నా కొడుకు ఈ పరీక్ష అని చెప్పి విశాలాక్షి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అమ్మా నువ్వైనా సరే ఎలాగైనా నాన్న నొప్పించి అన్నయ్యని విడిపించమని చెప్పమ్మా, అక్కడ పోలీసులు అన్నయ్యని ఏం చేస్తున్నారో ఏంటో అని చెప్పి కీర్తి అంటూ ఉంటే విశాలాక్షి బసవరాజు దగ్గరికి వచ్చి, ఏమండి మన సిద్ధు అని అంటూ ఉంటే, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, వాడి పేరు ఎత్తొద్దని చెప్పానా అంటూ బసవరాజు గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో విశాలాక్షి, భగవంతుడా నా కొడుకుని నువ్వే కాపాడాలి అని చెప్పి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మరోపక్క కీర్తి సిద్ధుని చూడడం కోసం అని చెప్పి పోలీస్ స్టేషన్కి వస్తుంది. అక్కడ సిద్ధుని పోలీసులు బాగా కొడుతూ ఉంటారు. ఇక దాంతో కీర్తి, రే అన్నయ్య ఏంట్రా నీకు కర్మ, ప్రపంచంలో ఎవరూ లేనట్టుగా నువ్వు ఆ తులసి మెడలోని తాళి కట్టడం ఏంటి, దాని దరిద్రం నీకంటుకోవడం ఏంటి అని అంటూ ఉంటే, దయచేసి తులసిని అలా అనకు కీర్తి, తులసిని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, తను నా దేవత అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో కీర్తి, రే అన్నయ్య దయచేసి నాన్న చెప్పిన మాట వినురా, ఆ తులసిని వదిలేసే, అప్పుడు అందరం సంతోషంగా ఉంటామని అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, సరే కీర్తి తులసిని వదిలేస్తాను, నువ్వు కూడా హరీష్ని వదిలేసే అని చెప్పి అంటూ ఉంటాడు. రే ఏం మాట్లాడుతున్నారో నువ్వు అని చెప్పి కీర్తి అంటుంది. మరి నువ్వు హరీష్ని ఎలాగైతే పెళ్లి చేసుకున్నావో నేను కూడా తులసిని అలాగే ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నీ ప్రేమ ఎలా నీకు గొప్పదో నా ప్రేమ కూడా నాకు అలాగే గొప్పది. ఈ ప్రాణం పోయినా కూడా తులసి చేతిని నేను విడిచిపెట్టను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. కీర్తి ఏడుస్తూ ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి వచ్చాక తులసి దగ్గరికి వెళ్ళి, అసలు నీకు మనస్సాక్షి అనేదే ఉందా? అక్కడ పోలీసులు మా అన్నయ్యని కొట్టే దెబ్బలకు మా అన్నయ్య చచ్చిపోతాడేమోనని భయంగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో కూడా వాడు నిన్ను వదిలేలేనని అంటున్నాడు. అసలు నీలో ఏం చూసి మా అన్నయ్య ప్రేమించాడో నాకు తెలియదు, కానీ అలాంటి వాడు దొరకడం నీ అదృష్టం. కానీ నీలాంటిది మా అన్నయ్యకి భార్య అవ్వడం నిజంగా వాడి దురదృష్టం. నువ్వు ఏం మాయ చేసి మా అన్నయ్యని నీ వైపుకి తిప్పుకున్నావో తెలియదు కానీ అప్పటి నుండి వాడికి దరిద్రం చుట్టుకుంది. హ్యాపీగా కనిష్కను పెళ్లి చేసుకుని ఈ పాటికి హనీమూన్కి ఏ మాల్దీవ్స్కో వెళ్ళాల్సిన వాడు ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పోలీసులతో తన్నులు తింటున్నాడంటే, చావుబతుకుల మధ్య ఉన్నాడంటే అది నీ వల్లే. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మాత్రం ఈ జన్మలో నిన్ను క్షమించను. పొరపాటున మా అన్నయ్యకి ఏదైనా అవ్వాలి, అప్పుడు నేను నిన్ను చంపేస్తాను అని చెప్పి కీర్తి తులసికి శాపనార్థాలు పెడుతూ ఉంటుంది. ఇక దాంతో తులసి, చూసావా అమ్మ, వదిన కూడా నన్నే అంటుంది అని చెప్పి ఏడుస్తూ ఉంటే, అమ్మ తులసి, జరిగిందేదో జరిగిపోయింది. అక్కడ పోలీసులు సిద్ధుని ప్రాణం పోయేలాగా కొడుతున్నారట కదా, వెళ్దామమ్మా, వెళ్ళి సిద్ధుని విడిపిద్దాము, ఎంతైనా తను నీ భర్త అని చెప్పి లక్ష్మి తులసికి నచ్చ చెప్పడంతో ఇకప్పుడు తులసి సిద్ధు కోసం అని చెప్పి పోలీస్ స్టేషన్కి పరుగులు తీస్తూ ఉంటుంది. ఇక అక్కడ తులసి పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి సిద్ధు ఒంటి నిండా కూడా గాయాలవుతాయి. సిద్ధు నోటి వెంట రక్తం వస్తూ ఉంటుంది. ఇక సిద్ధుని ఆ పరిస్థితిలో చూసి తులసి విలవిల్లాడిపోతూ ఉంటుంది. సార్, నా కేసును నేను వెనక్కి తీసుకుంటున్నాను, దయచేసి నా భర్తను వదిలేయండి అని చెప్పి తులసి పోలీసులను బతిమలాడి కేసు వెనక్కి తీసుకొని సిద్ధుని తన భుజాల మీద చేయి వేసి పోలీస్ స్టేషన్ల నుండి బయటకు తీసుకువచ్చి తన గాయాలకు ట్రీట్మెంట్ చేయించి అత్తారింట్లో అడుగు పెడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.